మేడం నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్ వచ్చినా 2029 ఎలక్షన్ వచ్చినా మేము గెలిచి తీరుతాం, ఈసారి గెలిస్తే 30 ఏళ్ళు ఖచ్చితంగా మనమే అధికారంలో ఉంటామని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్న పరిస్థితి ఎలా చూస్తారండి గారు?
అసలు ఈ రాష్ట్రాన్ని చూస్తా కూడా మరి ఆయన ఎలా మాట్లాడుతున్నారనేది చాలా వింతగా ఉందండి ఇది. ఏ ధైర్యంతో మాట్లాడుతున్నారు, చాలా హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన మీద ఎవరికి విశ్వాసత లేదు కాబట్టే ఆయన 11 సీట్లకి పరిమితం చేసేశారు. ఇక ఆయన రావడం అనేది చుక్కల్లో ఇదే లెక్క పెట్టుకున్నట్టే. అది అసలు దుర్భేద్యం, ఆయన రాలేరు, రారు.
అంటే విలువలు విశ్వసనీయతతో ఈరోజు రాజకీయాలు నడవట్లేదు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అబద్ధాలు చెప్పలేక నేను ఓడిపోయాను అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన 5 ఏళ్లలో చెప్పిందంతా అబద్ధమే, చేసిందంతా అబద్ధమే. అక్కడ చేసింది ఏమీ లేదు. కాకపోతే చెప్పుకోవడం మాత్రం ఎక్కువ ఏదో చేసేసానని చెప్పి బటన్లు ఏదో నొక్కేశానని, మరి ఇన్ని వేల కోట్ల మరి అప్పులు తీసుకొచ్చారు, అవన్నీ ఎక్కడా ఖర్చు పెట్టిన దాఖలాలే లేవు. అయినా సరే మరి డబ్బులు ఏమైపోయినాయి, మాయమైపోయినట్టు అయిపోయింది. మరి వాటికి లెక్కలు చెప్పమనండి, అబద్ధాలు నిజాలు తెలుస్తుంది కదా, జనాలు అందరికీ తెలుసు అప్పుడు ఏం జరిగిందనేది. ఆయన ఎంత నిజం చెప్తున్నారో కూడా అందరికీ తెలుసండి.
అంటే ప్రజల్లో 8 నెలల్లోనే చంద్రబాబు నాయుడు పాలన మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది, అసంతృప్తిగా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నారు. పూర్తి స్థాయిలో అసలు ఎలా ఉందండి గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి?
గ్రౌండ్ లెవెల్లో అయితే చాలా బాగుందండి. ప్రతిరోజు కూడా మనకి ఈరోజు ఏం చేస్తున్నారు, ఈయన ఎవరితో మాట్లాడుతున్నారు, చంద్రబాబు గారు అయినా నివేదిక మనకు వచ్చేస్తూ ఉంటుంది. మరి అట్లాగే ఆయన మరి 5-8 నెలల్లోనే అయిపోయింది అని చెప్పని అంటే మరి ఏ రకంగా అంటున్నారు అనేది తెలీదు. రోజు ఇంకా అదే వల్లి వేస్తూ ఉంటే జనాలు పిచ్చోళ్ళు, వాళ్ళు నమ్మేస్తారని అనుకుంటున్నారు తప్పితే వేరే ఏం కాదు. దాన్ని అదే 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 చెప్తా ఉంటే నిజమే కావాల్సి అని అనుకుంటారేమోనని ఆయన భ్రమలో ఉన్నారంతే.
అంటే గతంలో కార్పొరేట్ ఎలక్షన్స్ అన్నీ కూడా, మున్సిపల్ ఎలక్షన్స్ అన్నీ కూడా సింగిల్ డిజిట్ కూడా వాళ్ళకి రాకుండా మనమే గెలిచాం ప్రతి చోట కూడా. ఈరోజు అనాధికారికంగా మన కార్పొరేటర్లను కొనేస్తున్నారు, దౌర్జన్యంగా లాగేసుకుంటున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
దౌర్జన్యంగా కొనాల్సిన పని అసలు లేదండి. ఎందుకంటే ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, అసలు ఆ పార్టీకి అక్కడ సపోర్ట్ లేనప్పుడు ఇంకా దాంట్లో అప్పుడుండి గెలిచినటువంటి కార్పొరేటర్లు కానీ ఎవరైనా కానీ ఇటు రాందే మనకు అక్కడ మనుగడ లేదనేది వారికి అర్థమైపోయి వస్తున్నారు తప్పితే కొనాల్సిన పని అసలు అంతకన్నా లేదు. అది
ఏంటి మేడం అసలు సూపర్ 6 హామీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గాలికి వదిలేశాడని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఆరోపణలు చేస్తున్నారు. ఏంటండి అసలు ఏం చెప్తారు దీనిపై?
సూపర్ 6 హామీలు అనేది ఏమండి, డబ్బులు అనేవి క్రమేణా వస్తాయండి. ఒకేసారిగా వచ్చినవన్నీ కూడా వీళ్ళు పంచిపెట్టేయాలంటే కుదరదు. ఏదైనా ఒకటికి 2 సార్లు ఆలోచించుకుని ఏది ముందు ఏది వెనక అనేది ఒక ప్రణాళికబద్ధంగా ఆయన వెళ్తున్నారు. కాబట్టి చంద్రబాబు గారు, సీఎం గారు, ఆయన విజనరీ ఆయనకుంది, దాని మీద నిదానంగా ఇస్తారు. చెప్పింది ఏది అబద్ధం కాదు, చేయలేనిది కూడా కాదు, అన్నీ చేయగలుగుతారు. కాబట్టి దీంట్లో కంగారు పడాల్సింది ఎవరు ఏమీ లేదు. ప్రజలు కూడా మమ్మల్ని ఎవరు ఏమండి ఇది కావాలి అది కావాలని కూడా పెద్దగా ఏం అడగట్లా. మాకు ఇస్తానన్నారు కదా ఏంటి అంటే ఎక్కడ తెచ్చిస్తారులేండి అని ఇంకా ఎదురు సానుభూతిగా మాట్లాడుతున్నారు. అది గమనించుకోవాలి అందరూను.
అంటే ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకునే అవకాశం ఉంటుందంటారా ఖచ్చితంగా?
తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ ఇవాళ కాకపోతే రేపైనా నిలబెట్టుకుంటారండి. వచ్చి ఇంకా ఎంత 7-8 నెలలు అయింది అంతే, ఇంకా చాలా కాలం ఉంది. మరి హామీలు నిలబెట్టుకోవాలనే ప్రతి ఒక్కరూ తాపత్రయపడుతున్నారు. అందుకోసం అందరూ కృషి చేస్తున్నారు.
ఏంటంటే ఎలా అనిపించింది అసలు 8 నెలల పాలన మీకు?
మెయిన్ రోడ్లు అనేవి చాలా దుర్భరంగా ఉండేవి, అవన్నీ మరి వేస్తున్నారు. మరి ప్రజాపాలన కూడా కావాలని ఎన్నుకుని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి నిలబెట్టుకున్న తర్వాత ఆయనకు అండదండలుగానే ఉన్నాం తప్పితే అందరూ కూడా మరి బాగోలేదనే మాట అయితే ఎక్కడా లేదండి. ఒక్క జగన్ గారే ఆ మాట అంటున్నారు అంతే.
అంటే పెట్టుబడులు ఆకర్షించడంలో కానీ నారా లోకేష్ గారి పనితీరు కానీ ఏ విధంగా ఉందండి ఈరోజు?
పెట్టుబడులు ఆకర్షించడం అనేదండి, వెళ్ళి దావోస్లో మాట్లాడినప్పుడు మనమే చూసాం ప్రత్యక్షంగా ఎంతమంది అక్కడ వారిని కలిశారు. అవి ఏమి ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో మన కళ్ళను మనమే నమ్మలేనంతగా మన ఆంధ్రప్రదేశ్ మారిపోతుంది. మన మంచి ఒక క్యాపిటల్ సిటీని కూడా మనం నిర్మించుకోగలుగుతాం. దాన్ని మనం వెంటనే చూడగలుగుతాం. కాబట్టి దాంట్లో ఎలాంటి సందేహము లేదు. ఎంతో బాగా అభివృద్ధి చెందే రాష్ట్రం కోసం ప్రగతిలో దూసుకెళ్తున్నాం మనం.
ఎమ్మెల్సీ ఎన్నికలు ఎలా ఉండబోతాయి అంటారు?
ఎమ్మెల్సీ ఏముందండి, అందరూ చక్కగా వచ్చి ఓట్లేస్తారు. దీంట్లో హడావిడి ఏమీ లేదు. ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవడంలో అందరూ సహకారం ఉంటుంది కాబట్టి తప్పకుండా కూటమి అభ్యర్థులే గెలుస్తారు.